వాక్యం చదువుకుందాం. మొదటి సమూయేలు గ్రంథము పదహారో అధ్యాయము పదకొండవ వచనం. నీ కుమారులందరూ ఇక్కడనున్నారా అని యెష్షయిని అడుగగా, అతడు ఇంకనూ కడసారి వాడున్నాడు, అయితే వాడు గొర్రెలను కాయుచున్నాడని చెప్పెను. అందుకు సమూయేలు, నీవు వాణ్ణి పిలువనంపించుము, అతడిక్కడికి వచ్చు వరకు మనము కూర్చుందామని యెష్షయితో చెప్పగా చాలు. దేవుడు ఈ మాటని మన వినికిడిలో దేవుడు నెరవేర్చునుగాక. మనకు అన్ని విషయములో దేవుడైన యేసు యెహోవా దేవుడు మనకు సహాయము చేయును గాక. కాబట్టి నువ్వు నేను మన జీవితంలో తెలుసుకోవాల్సిన సత్యం ఏంటంటే, సమూయేలు దేవుని మాట ప్రకారంగా బెత్లెహేముకు వస్తూ వచ్చాడు. ఎందుకు వచ్చాడు? దావీదును రాజుగా అభిషేకించటానికి వస్తూ వచ్చాడు. ఆ సంగతి సమూయేలుకు కూడా తెలియదు. ఆ సంగతి సమూయేలుకు కూడా తెలియదు. బెత్లెహేములో యెష్షయి కుమారుల్లో నీవు ఒకరిని రాజుగా అభిషేకించాలని మాత్రమే దేవుడు సమూయేలుకి చెప్తూ వచ్చాడు. ఆ మాట ప్రకారంగా సమూయేలు బయలుదేరి బెత్లెహేముకి వచ్చాడు. బెత్లెహేములో ఉన్నటువంటి యెష్షయి ఇంటికి వచ్చాడు. యెష్షయి ఇంటికి వచ్చినప్పుడు యెష్షయి సమూయేలుతో అంటాడు, సమాధానముగా వచ్చుచున్నావా అంటాడనమాట. సమూయేలు అంటాడు, సమాధానముగానే వచ్చుచున్నాను, నీ కుమారులందరినీ నా ఎదుట సమకూర్చు అంటాడు. అంటే యెష్షయి ఏడుగురును మాత్రమే సమ సమూయేలు ఎదుట సమకూరుస్తాడు. ఏడుగురును మాత్రమే సమూయేలు ప్రవక్త అయినటువంటి సమూయేలు దగ్గర ఉంచుతాడనమాట. ఉంచినప్పుడు పెద్దవాడు వస్తాడు. ఆయన అంటాడు, రాజుగా నేను ఇతన్ని కోరుకోలేదని దేవుడు అంటాడు. రెండో వాడు వస్తాడు, దేవుడు రాజుగా ఉండుటకు ఇతనినే కోరుకోలేదంటాడు. మూడో వాడు వస్తాడు, రాజుగా ఉండుటకు ఇతన్నే కోరుకోలేదు అంటాడు. నాలుగో వాడు వస్తాడు, దేవుడు నేను ఇతన్నే కోరుకోలేదు అంటాడు. ఐదో వాడు వస్తాడు, నేను ఇతన్నే కోరుకోలేదు అంటాడు. ఆరో వాడు వస్తాడు, ఇతన్నే నేను కోరుకోలేదు అంటాడు.
ఏడో వాడు వస్తాడు, ఇతన్ని నేను కోరుకోలేదంటాడు. అప్పుడు సమూయేలుకి ఏం అర్థం కాక, దేవుడు నన్ను యెషయా కుమారుల్లో ఒకరిని రాజుగా అభిషేకించుటకు పంపిస్తూ వచ్చాడు, ఈ ఏడుగురిని కాదన్నాడు, ఏమి జరుగుతుందని యెషయాని మరలా అడిగాడు. నీ కుమారులంతా ఇక్కడే ఉన్నారా అని అడిగినప్పుడు ఇప్పుడు చెప్తున్నాడు యెషయా, ఇంకా కడగొట్టువాడు ఒకటి ఉన్నాడు, వాడిక్కడ లేడు, అడవిలో గొర్రెల కాడున్నాడు అని చెప్పి అంటాడు. సమూయేలు ఇప్పుడు యెషయాతో అంటాడు, నీవు కబురు చేసి ఆయన్ని పిలిపించుము, అతడు వచ్చు వరకు మనం ఇక్కడనే కూర్చుందామంటాడు. కాబట్టి అట్లు సమూయేలు యెషయా ఇంట్లో కూర్చుంటాడు. యెషయా తన పనివారిలో ఒకరిని పిలిచి, నీవు అడవిలో ఉన్నటువంటి నా కుమారుడి దగ్గరికి వెళ్ళి పిలుచుకొనిరా అని చెప్పి అంటాడనమాట. కాబట్టి నీ తండ్రి పనుందని చెప్పి నా కుమారుడైనటువంటి దావీదును పిలుచుకొని రా అని కబురు చేస్తాడు. కాబట్టి దావీదు ఆ కబురు విని గొర్రెలు, ఆయన కాయుచున్న గొర్రెలు వేరొక కాపరికి అప్పగించి ఆయన ఇంటికి వస్తాడు. ఏంటో సంగతి తెలుసుకొని వెళ్దామని తెలుసుకొని వెళ్దామని ఇంటికి వచ్చినప్పుడు ఆయన తండ్రి మాట్లాడతాడు. సమూయేలు దైవజనుడైనటువంటి సమూయేలు వచ్చాడు, నాయన మరి నీతోనేదో మాట్లాడతాడట, మరి ఏంటో మాకైతే చెప్పలేదు, నీతోనూ చెప్తాడట, ఏందో వెళ్ళి తెలుసుకో అని చెప్పి దావీదుతో అంటాడు. అందుకే నేను పిలిపించాను అంటాడు. సరే, దావీదు మెల్లగా బయలుదేరి ఇంట్లోకి వస్తాడు. ఆయన ద్వారబంధము దాటి ఇంట్లోకి రాగానే దేవుడు సమూయేలుతో అంటాడు, నేను కోరుకున్నవాడు ఇతడే అంటాడనమాట. కాబట్టి వారు అన్నల ఎదుట సమూయేలు లెగిసి తన తండ్రి ఎదుట, తన తల్లి ఎదుట, వారి ఏడుగురు అన్నదమ్ముల ఎదుట సమూయేలు లెగిసి తైలపు కొమ్ము దావీదు నెత్తిన పోసి తైలము, ఇశ్రాయేలు దేవుడైన యెహోవా నిన్ను తన ప్రజలైనటువంటి వారి మీద రాజుగా కోరుకున్నాడు, నువ్వు ఇశ్రాయేలుకు రాజు అవుతావు, ఇశ్రాయేలు పన్నెండు గోత్రను ఏల్తావు, అనగా అబ్రహాము, ఇస్సాకు, యాకోబు వారి సంతానాన్ని నువ్వు ఏల్తావు, సూర్యుడున్నంతకాలము నీ రాజ్యము నిలకడగా ఉంటుంది, నువ్వు దీవించబడతావు, నీ నీ మన నీ రాజ్యం ముందు ఏ రాజ్యము నిలవనేరదు, నీ శత్రువులకి నిన్ను చూసి భయమవుతుంది అని చెప్పి ఆశీర్వదించి తైలపు కొమ్ము పోసి ఆశీర్వదించి వెళ్ళిపోతాడు. చూడండి, దేవుని యొక్క ఏర్పాటు ఎంత గొప్పదో మనం గమనించినట్లయితే, దావీదు తన తండ్రి అయినటువంటి దావీదు ఇంట్లో, తన తండ్రి అయిన యెష్షయి ఇంట్లో ఆయన పనేంటని మనం గమనించినట్లయితే, గొర్రెల్ని అడవికి తీసుకెళ్ళి మేపుకొని రావాలి, వాటికి నీళ్ళు పెట్టాలి, వాటిని కట్టేయాలి, వాటి పెండ తీయాల. ఇది యెష్షయి ఇంట్లో దావీదు చేసే పని. అనగా ఒక కూలివాడి మాదిరి యెష్షయి ఇంట్లో సొంత కుమారుడే కానీ ఒక కూలివాడి మాదిరి బ్రతుకుతూ ఉంటాడు. ఇంట్లో కానీ తన ఊరిలో కానీ తనకు సరైనటువంటి గౌరవం లేనివాడుగా ఉంటున్నాడనమాట. ఇలాంటి దావీదుని దేవుడు కోరుకుంటూ వచ్చాడు. ఇశ్రాయేలు దేశములన్నిటిలో చూసినప్పుడు దావీదు తప్ప ఇశ్రాయేల్ని నడిపించుటకు ఏరొకరు లేనట్లుగా దేవుడు చూస్తూ వచ్చాడు. కాబట్టి దావీదుని ఇంతగా ఎవరు లెక్క చేయకపోయినా, ఎవరు ఎన్నిక చేయకపోయినా దావీదుని దేవుడు తన రాజ్యం మీద రాజుగా ఉండుటకు పట్టాభిషేకము చేస్తూ వచ్చాడనమాట. కాబట్టి దేవుడు మన ఎడల ఎప్పుడూ కూడా మేలైనటువంటి కార్యాలు చేసేవాడు. దేవుడు తన బిడ్డలంటే ఎంతో ఇష్టము. అందుకనే యోహాను సువార్తలో దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను, కాగా తన అద్వితీయ కుమారునిగా పుట్టిన వాని అందు విశ్వాసముంచువాడు నశింపక నిత్యజీవం పొందునని రాయబడుతూ వచ్చింది. కాబట్టి దావీదు ఎడల దేవుడు ఎంతగానో కృప చూపిస్తూ వచ్చాడు. దావీదు దేవుని యొక్క మంచితనాన్ని స్తుతిస్తూ ఉంటాడనమాట. నూట ఏడో కీర్తనలో దావీదు దేవుణ్ణి, దేవుని మంచితనాన్ని స్తుతిస్తాడు. యెహోవా దయాళుడు, ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించండి అంటాడు. తర్వాత ముప్పై నాలుగో కీర్తనలో ముప్పై నాలుగో కీర్తన పదో వచనంలో, సింహ పిల్లలు లేమిగలవై ఆకలి గొనును గాని యెహోవాను ఆశ్రయించు వారికి ఏ మేలు కొదువై ఉండదని దావీదు దేవుణ్ణి ఘనపరుస్తాడు. తర్వాత చూసినట్లయితే దావీదు నలభయో కీర్తనలో ఐదో వచనములు అంటాడు, యెహోవా దేవా, నీవు మా ఎడల జరిగించిన ఆశ్చర్య కార్యములో వాటిని వివరించేదని అనుకుంటున్నా అవి లెక్కకు మించినవిగా ఉంటున్నాయి అంటున్నాడు. తర్వాత కీర్తన గ్రంథములో ఇరవై నాలుగో అధ్యాయములో పదో వచనములో మహిమగల రాజు అంటాడు, బలశౌర్యములు గల రాజు అంటాడు, యుద్ధశూరుడైన రాజు అంటాడు, సైన్యములకు అధిపతియగు యెహోవా అంటాడు. ఇలాగ దావీదు బలాన్ని, దా దేవుని బలాన్ని, దేవుని గొప్పతనాన్ని దావీదు కొనివాడిన వాడిగా ఉంటాడు. దావీదు అంటాడు, యెహోవా నాకు కోట, కొండ, నాకు ఎత్తైన దుర్గము, నా ఆశ్రయదుర్గం ఆయన యందే ఉన్నదని దేవుణ్ణి ఘనపరుస్తాడు. కాబట్టి దావీదుకు చేసినటువంటి మేలులు మన జీవితంలో కూడా దేవుడు మనకు చేయాలని మనము ప్రార్థన చేద్దాం. ప్రేమ నమ్మకం కలిగిన తండ్రి, వందనాలు చెల్లిస్తున్నాం ప్రభా. మమ్మల్ని దీవించుము, ఆశీర్వదించుము. చిన్న బిడ్డలు, యవన బిడ్డలు, తల్లిదండ్రులు, అమ్మవాళ్ళు అందరిని దీవించండి నాయన. వారు ఉద్యోగాలు, పొలం పనులు, చేతి పనులు, పిల్లల చదువులు నా తండ్రి అన్ని విషయంలో దీవించండి నాయన. మరణాలు, రోగాలు, రకరకాల తెగుళ్ళు దూరపరచమని, నిత్యము వారికి బలాన్ని, శక్తిని దయచేయమని ప్రభు అయిన యేసయ్య నామమున అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమెన్. Praise Lord.